Welcome to RK army fitness club. ఇప్పుడైతే ప్రజెంట్ ఫస్ట్ డే గ్రౌండ్లోకి వచ్చినాం. ఇంకా పచ్చిగా ఉంది, డోజరింగ్ కాలేదు ఇంకా. సో రాను రాను మెల్లగా అవుతుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, వార్మప్ చేస్తున్నాం. దాని తర్వాత ఒక 120 to 130 meters slidings ఉన్నాయి. ఇట్లా రెప్యుటేషన్స్ ఎన్ని అని చెప్పలేను, ఒక 10 to 15 వరకు రెప్యుటేషన్స్ ఉన్నాయి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎజిలిటీ. సో అది వర్కౌట్ ఏందనేది ఎట్లా మేనేజ్ చేస్తున్నాం ఏందనేది చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వార్మప్కి వెళ్ళిపోతా. సో మనల్ని కూడా వార్మప్ చేస్తున్నారు. సో మధ్యలో ఒక జస్ట్ 5 ఇలా 30 సెకండ్స్ అట్లా చూసిన తర్వాత స్కిప్ చేసేసి. ఓకే
ఆఫ్ చేయి, ఆఫ్ చేయనా? కదా మధ్యలో పైదొత్తురాయా నేను అవుతున్నాను.
ఓకే, ప్రజెంట్ అయితే మనం ఒక 10 minutes ఒక వార్మప్ చేసుకున్నాం, సరిపోతుంది ఇది మనకు. తర్వాత బాడీ స్ట్రెచింగ్ ఐడియా ఉండొచ్చు మీకు, అప్పర్ బాడీ స్ట్రెచింగ్, తర్వాత లోయర్ బాడీ స్ట్రెచింగ్ నార్మల్గా వేసుకొని మనం ఇప్పుడు వర్కౌట్ స్టార్ట్ చేయడం. ఇక బాడీ ఫ్రీ చేసుకోండి, ఒక 3-4 మినిట్స్లో బాడీ ఫ్రీ చేసుకోవాలి. ఫాస్ట్గా ఫాస్ట్గా సిట్ డౌన్, రండి అందరు ఇక్కడికి రండి, ఇట్లా రండి అందరు. ఇంకో ఇది లాస్ట్ ఇయర్ నేను ఇంజురీ అయిందని కోపంలో ఇది నా స్పెట్స్, ఇది నా సన్ గ్లాసెస్, ఇంకో ఇది ఒకటి ఉంటుంది చూడు, ఇరిగిపోయింది అది. బాడీ ఫ్రీ చేసుకోండి మంచిగా. జస్ట్ బాడీ ఫ్రీ చేసుకునేది కూడా వార్మప్ అయిపోయిన తర్వాత సింపుల్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిప్పు చాలా టైర్డ్గా ఉంది, సో ఫ్రంట్కి ఇట్లా ఒక 1 మినిట్, తర్వాత నెక్స్ట్ గ్రాయిన్ కొద్దిగా స్ట్రెచ్ చేసుకోవాలి, గ్రాయిన్ స్ట్రెచ్ చేసుకోవాలి.
సో ఇట్లా కొద్దిగా లైట్గా బాడీ ఫ్రీ చేసుకుంటే సరిపోతుంది. ఓవర్ స్ట్రెచ్ కూడా అవసరం లేదు. వర్కౌట్ ముందు ఓవర్ స్ట్రెచ్ కూడా ఇవన్నీ అవసరం. తర్వాత వర్కౌట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు కొద్దిగా స్ట్రెచింగ్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనమైతే ప్రజెంట్ ఈ స్ట్రెచింగ్ అందరికీ తెలుసు కాబట్టి లైట్ ఆ వీడియో పాజ్ చేసుకుందాం. సో ప్రజెంట్ అయితే వార్మప్ అండ్ బాడీ మొత్తం టోటల్గా రెడీ అయిపోయినాం. సో వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. నేను వీళ్ళంతా వేయకపోవచ్చు వర్కౌట్ అయితే, వీళ్ళతో చేయనికే ట్రై చేస్తా. ఎంతైనా వాళ్ళు స్టూడెంట్స్ కాబట్టి కొద్దిగా యంగర్స్, మనం ముసలిగా అయిపోయినాం కాబట్టి సో అట్లా అన్నట్టు ఇక ఏం లేదు. వర్కౌట్ కొద్దిగా బాగా టైర్డ్ అయిపోతుంది వర్కౌట్ అయితే 100%. ఎజిలిటీ లాస్ట్లో ఎజిలిటీ ఉంది కాబట్టి ఫస్ట్ వర్కౌట్ చూసుకొని చేసుకోవాలి. ఓకే, దగ్గర రండి, చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఏం లేదు, మనకు మెజర్ అనేది ఏం లేదు. మన మైండ్లో మెజర్ 120 మీటర్స్. ఓకే, 100% 120కి ఎక్కువనే ఉంటుంది. టైమింగ్ అవసరం లేదు. బాడీ మెయింటైన్ చేయాలి, స్పీడ్ని మెయింటైన్ చేయాలి. మినిమం మరీ అంత కాకపోయినా ఒక 5 కిలోమీటర్స్ ఫినిషింగ్ కొట్టే స్పీడ్ ఉంటుంది చూసినా, ఆ స్పీడు. దాని తర్వాత జాగ్, రిటర్న్ జాగ్. మొన్న మనం హిల్ ట్రైనింగ్ చేసినాం, ఐడియా ఉందా? 200 మీటర్స్ ఇట్లా పైకి ఎక్కి తర్వాత జాగ్ ఎట్లా చేసినాము సేమ్ అట్లనే, జస్ట్ స్ట్రైడ్ ఓపెన్ కానీ. ఈ వర్కౌట్ వచ్చేసి ఇది మనకి ఏడ యూజ్ అవుతుంది అంటే 5 కిలోమీటర్స్, వీళ్ళు జీడీ 5 కిలోమీటర్స్ రన్నింగ్ కాబట్టి లాస్ట్ మూమెంట్లో ఒక 600-700 మీటర్స్ నుంచి మీకు ఇది బాడీ పుల్లింగ్ కానికే ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? సో అర్థమైంది? రెడీయా? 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 లేదురా, ఏం చెప్తారు? ఓకే గైస్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం స్టార్ట్ చేసుకుందాం. వర్కౌట్ అయితే స్టార్ట్ చేద్దాం. 12 to 15. ఓకేనా? 12 to 15, ఎక్కడ డౌన్ కావద్దు, మినిమం ఫాలో కావాలి. రేస్ ఎవరు తీస్తారు? నేను తీయాలా? నేను పెద్ద తీయను రా, మీ అంత తీయను, మీరే తీయండి, నేనే ఫాలో అవుతాను. సరే, ఫస్ట్ ఒక పేస్ మెయింటైన్ చేస్తా, ఆ పేస్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? సరే శివ, నువ్వు ఇక్కడ ఉండి కవర్ చేసేసి, మళ్ళీ ఇక్కడ పోతున్నప్పుడు ఇట్లా కవర్ చేసేసి ఈ మిడిల్లో ఉండు. మేము ఇక్కడ స్టార్ట్ చేస్తాం. దా రండి. సింగిల్ రన్నర్స్ ఇట్లా అందరూ ఒకటే దగ్గర, అర్థమవుతుందా? అంత టచబుల్గా ఉండాలి అందరూ. దూరం దూరం ఎవ్వరు ఉండదు.
సో చూసిర్రు కదా, ఫస్ట్ రెపిటేషన్ కంప్లీట్ అయిపోయింది. జాగ్లో రిటర్న్ అయిపోతున్నాం. ఇప్పుడు రెండవ రెపిటేషన్. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు వర్కౌట్. అప్పుడప్పుడు స్కిప్ చేసేసి ఒక్కొక్కటి తీయకుండా పర్లేదు. ఓకే.
రవికి ఇట్లనే అయింది కదా మోకాలు. 2 సంవత్సరాలు దాన్ని ఎక్కువ చేసుకుంటాను, తొందరగా చేసుకున్నాను. ఎక్కువ చేసుకుంటాను, వర్క్ చేసుకున్నాను. 34 34 1 రోజు చేసుకుంటా ఎక్కువ సీరియస్ అవుతుంది. సడన్గా నరం పడితే ఏముంటుంది? తెంగిపోతే నరం పగులుతుంది. ఎముక ఏం కాదు, నరం పగులుతుంది, రెండు పగులుతుంది.
లెవెల్ ఉంది, ఏం కాదు.
సెకండ్ రెపిటేషన్ అయిపోయింది. ఒక 5-6 పడ్డ తర్వాత లోడ్ పడుతుంది ఎవరికైనా.
ఏం కూడా మిస్టేక్ చూపించుకోండి మెడికల్ డబ్బు. మెడికల్ డబ్బు వరకు రిపోర్ట్ చేస్తున్నారు. స్టార్ట్ అయింది కదా, ఆయన సీరియస్ అవ్వకు, కూల్ వేసుకొని కొంచెం ఏమైనా సీరియస్ అయితే ఎలా చేస్తామని వాళ్ళు మెడికల్ ముందే.
3 repetition complete. Fourth అయిపోయింది, ఫిఫ్త్ది ఇప్పుడు స్టార్ట్.
అడుగు అన్నాను తర్వాత.
5 repetitions complete. Maximum race ఎట్లా పోతుంది అంటే 120 మీటర్స్ 22, 23, 26 నుంచి వచ్చింది, ఇప్పుడు 22. అంటే వర్కౌట్ చేసి పొద్దుగాల వర్కౌట్ చేసి ఇప్పుడు మళ్ళీ స్పీడ్ స్ట్రైడింగ్స్ ఓపెన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకు మనం అయితే 22, సో ఇట్లా పడుతుంది అన్నట్టు. ఇప్పుడు 5 రెపిటేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి.
మ్యాక్సిమం 12 అనుకుంటున్నాం, ట్రై చేస్తే 15 వరకు పోతాం.
పట్టుకోకూడదు ఇట్లా పెట్టా ఓకే ఏం
6 complete, 7th repetition start అవుతుంది.
No out.
నువ్వు మోకాల కింద మోకాల కింద
Good good bro, good.
లేపాలన్నా లేపాలన్నా.
Joint కింద మోకాల కింద జాయింట్ ఓకే. ఇది
పీకుడు వాడు, పెద్ద పీకుడు వాడు. రా చూడండి రా, క్లాప్స్ క్లాప్స్. ఇందులో ఇటారా, ముందుకు రా, ముందుకు రారా, ముందుకు రా. Claps claps. Okay okay. ఎందుకంటే పీకుడు వాడు రేసులు తీసుకొని వచ్చిండు వీడే, అవునా? ఎన్ని రేసులు? 2-3 రేసులు తీసుకొని వచ్చిండు, ఇప్పుడు ఆపేసిండు. ఈయన అసలు ఉంటే లాస్ట్ వరకు రేసులు బాగానే చేస్తారు. అర్థమైందా? మెయింటైన్ చేయాలా, మెయింటైన్ చేయాలా కదా రేసు. ఇప్పుడు ఇది స్పీడు, మళ్ళీ తర్వాత జాగ్, రెస్ట్ వస్తుంది కదా జాగ్లో, అర్థమైందా? ఇది కంటిన్యూస్ రేసా కాదు కదా, టెక్నిక్ రేసే కదా. ఈ టెక్నిక్ రేస్లో ఏం చేసిండు ఇప్పుడు? ఎన్నో రెప్యుటేషన్ ఇది? 7 అయిపోయినా?
7 అయిపోయింది, 8.
7, ఇది 8th repetition పోతున్నాం ఇప్పుడు. వీడి మధ్యలోనే 2 రెప్యుటేషన్లు ఎప్పుడు ఆపేసిండో మనకు తెలియదు అది, అర్థమైందా? మనం పిచ్చోళం. వీడు రేస్ చేయకుండా పోయి వాళ్ళ దాంట్లో పోయి కూర్చుండు బంచ్లో. ఇది ఈయనేమనాలా? క్లాప్సే కొట్టాలి, కొట్టండి ఇంకోసారి. ఓకే డన్, రెడీగా.
నేను అందుకని ఎక్కువ సీరియస్ చేయకని చెప్తున్నాను అన్నమాట. అనుకున్నంత ఈజీ కదా అన్న కూడా చెప్తాను. ఈ లీడ్ పెట్టాను ఫస్ట్ బాగా. బ్రో మీరు తెలుసా అన్నకు? అన్న తెలుసా? మీరు అన్న.
ఎన్నోదిరా? Eighth complete.
వర్షం నిగ్గే వర్షం వస్తుంది. పొద్దుగాల ఊరికే అంటే నాకు వచ్చిందంటే నీకు ఏమైంది వచ్చిందో మెల్లగా రావన్నాను. ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా దండి కొడుకు ఇక్కడ ఏదో కొంచెం బాగా
గుంజు గుంజు బ్రో, రాహుల్ బ్రో గుంజు.
ఏంటి మంచిగా లేపాలన్నా లేపాలి అన్నా, లేపాలన్నా, లేపాలి లేపాలి. బర్త్డే అయినా.
Rahul bro last one.
అన్నా లేపాలి లేపాలి, బాల్ ఎట్లా లేపాలి?
లేవు పో,
కాలు మీదకి లేపాలి.
లాస్ట్ వన్ పో.
నా తీసేసారా అన్న? తీసే అన్నీ.
కొట్టు కొట్టు.
లేపాలన్నా లేపాలి.
కష్టపడి సరే ఏం లేదు కానీ వాళ్ళు చేసిర్రు మంచిగా 12 చేసిర్రు. నేను మధ్యలో 10 డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే మధ్యలో వెళ్ళిపోయినా, అది కూడా చెప్పాలి కదా. మళ్ళీ RK అన్న కనిపించలేదు, నొప్పి లేచి నేను నొప్పి ఏం లేవలేదు కానీ వాళ్ళు వచ్చిర్రని నేను వెళ్ళిపోయినా. 12 రిపిటేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి, చాలా మంచిగా చేసిర్రు. ప్రజెంట్ ఇప్పుడు మనకు వర్కౌట్ వచ్చేసి జింగిడి బింగిడి అంటే అట్లా అని కాదు, జిగ్జాగ్ వర్కౌట్ చేద్దాముండే. అరే స్టేట్ మంచిగా పెట్టాను రా, మంచిగా పెట్టరా స్టేట్ పెట్టు. 1 2 3 4. సో గైస్ ఆ workout speed finishing 5 kilometers running మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ మనము ఈరోజు వర్కౌట్ వచ్చేసి మనము 120 అయిపోగొట్టినాం కదా, ఒక 12 రిపిటేషన్స్ అయిపోగొట్టినాం కదా. వార్మప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ట్రెచింగ్ అయిపోయింది, ఆ తర్వాత వర్కౌట్ అయిపోయింది, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎజిలిటీ చేద్దాం మనం. ఎజిలిటీ అనేది కొద్దిగా నేను జాగ్రత్త చేసుకోవాలి, ఎందుకంటే నాకు కొద్దిగా ఫ్రంట్ బ్యాక్ అవుతుంటే ఇది మజిల్ టియర్ అయింది కదా. నేను స్లో చేస్తా, మీరు మాత్రం మినిమం ప్రెషర్ పెట్టుండి, ఓకేనా? నేను చూపిస్తా, 100% చూపిస్తా, ఎఫర్ట్ పెట్టి చూపించి కింద పడి పొలరాడి చూపించమంటే కూడా చూపిస్తా, కానీ ఎఫర్ట్ ఎవరు పెట్టాలా, మీరు పెట్టాలి. Okay done. ఒకసారి ఎవరన్నా పాటను ఏంటి ఎవరన్నా క్లాప్ ఒకట్రా, క్లాప్ అర్థమవుతుందా? సూర్య సార్ రండి, నేను పక్క నుండి సపోర్ట్ ఇస్తా, ఇద్దరు రండి, తెలుసుగా. Front back front back front back touch finishing. Okay एक बार क्लैप करो, चलो भाग, back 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 back, front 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 front, back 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 back, speed speed speed, front front front, ए बैक रा, टच करो टच करो, finishing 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 finishing, good good good. ఎవరో సార్ రండి, సో వర్కౌట్ ఇట్లుంది కదా, ఇది ఈ దగ్గర దగ్గర ఒక 5 రెపిటేషన్స్ చేసుకుంటే బాగుంటుంది. స్టార్టింగ్ డే కాబట్టి తక్కువ చేపిస్తాం, ఓకేనా? చలో బ్యాక్, చలో back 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 back, front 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 front, back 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 back, front, back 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 back, front front, touch కరో టచ్ కరో, ఫినిషింగ్ ఫినిషింగ్, స్పీడ్ ఏ స్పీడ్ రా ఏ రాహుల్, చలో రావాలి, back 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 back, front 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 front, back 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 back, speed రా స్పీడ్ రా, చలో చలో back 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 back, come on come on come on come on, touch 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 touch, రండ్రా, చలో back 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 back, చలో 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 చలో, back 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 back, చలో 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 చలో, బ్యాక్ బ్యాక్ బ్యాక్, చలో touch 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 touch, చలో back back back, front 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 front, back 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 back, front front front, back back, చలో టచ్ టచ్ టచ్, స్పీడ్ రా స్పీడ్ రా, ఓకే చలో స్టార్ట్, చలో బ్యాక్, ఏ స్పీడ్ స్పీడ్ ఉండాలి, బ్యాక్ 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 బ్యాక్, చలో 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 చలో, back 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 back, front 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 front, చలో back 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 back, ఏక్ బార్ టచ్ కరా, ఫినిషింగ్ ఫినిషింగ్ ఫినిషింగ్, शाबाश शाबाश, back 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 back, speed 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 speed, back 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 back, speed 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 speed, చలో చలో చలో, back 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 back, చలో టచ్ కరో టచ్ కరో, టచ్ రా టచ్ రా, టచ్ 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 రా, ఏ రండ్రా, ఏ మంచిగా ఉంటా, ఫోన్ మంచిగా, చలో బ్యాక్, చలో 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 చలో, ఏ రండ్రా, చలో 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 చలో, స్పీడ్ స్పీడ్ రా స్పీడ్ రా, చలో చలో స్పీడ్ రా స్పీడ్ రా, back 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 back, చలో एक बार touch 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 రా రండ్రా, చలో చలో back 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 back, చలో ఫుల్ రా స్పీడ్ రా, బ్యాక్ రా బ్యాక్ రా బ్యాక్ రా బ్యాక్ రా, back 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 back, touch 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 touch,
లేరు మళ్ళీ తిరుగుతారు. చలో
చలో back back back, speed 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 speed. చలో చలో బ్యాక్ బ్యాక్, చలో స్పీడ్, చలో బ్యాక్. एक बार टच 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 टच, चलो back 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 back, front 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 front, back back, speed speed speed, back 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 back, touch touch touch, finishing రా ఫినిషింగ్ రా ఫినిషింగ్ రా. ఓకే కొంచెం పాపు. ఓకే సో గాయస్ సుషీర్గా ఇప్పుడు వచ్చేసి మనకి ఎజిలిటీ అయిపోయింది. సో ఫస్ట్ డే ఎజిలిటీ మన ఫస్ట్ డే కాబట్టి మన ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయ్యి ఒక 5-6 డేసే అవుతుంది, 1 వీకే అవుతుంది కాబట్టి సో వీళ్ళకంతా మరీ అంత హెవీగా చేపిస్తే కూడా ఇంజురీస్ అవుతాయి. సో స్పీడ్ కోసం అయితే ప్రజెంట్ నేను ఎజిలిటీ విత్ దాంతోపాటు స్టైడింగ్స్ అంటే ఒక 120 మీటర్స్ వచ్చేసి ఒక 12 రిపిటేషన్స్ ఈరోజు వర్కౌట్ కంప్లీట్ అయిపోయింది మన ground race. Almost maximum road రేసులు కవర్ చేయడం వల్లనే మనకు పర్ఫార్మెన్స్ వస్తుంది. ఇంకొకటి ఎందుకంటే మినిమం ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా డైరెక్ట్ రోడ్ రేసులు అయితే గ్రౌండ్ రేసులు చేయలేకపోతారు. రోడ్ రేసులు చేసిన తర్వాత 15 to 20 days road రేసులు చేసి మంచిగా బాడీ ఫిట్నెస్ అయిన తర్వాత కొంతమంది మోకాలు నొప్పులు అవి ఇవి అంటారు. మోకాలు స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, నీ స్ట్రెంథనింగ్, తర్వాత యాంకిల్ స్ట్రెంథనింగ్, తర్వాత హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచింగ్ ప్రాపర్గా ఉన్నంత వరకు మనకి ఏ ఇంజురీస్ కావు. ప్రాపర్గా డైట్, తర్వాత ప్రాపర్గా వాటర్ మెయింటైన్ చేస్తే నో ప్రాబ్లం. మనకి ఎప్పుడైనా సాల్ట్ లెవెల్స్ విత్ దాంతోపాటు డీహైడ్రేట్ అయిపోతే 100% మజిల్ క్రాంప్ వస్తుంది. సో ఇవన్నీ తెలుసుకోండి, అందరూ తెలుసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. సో అట్లనే వీడియోస్ చూస్తున్నట్లు కాదు, ఒక లైక్ కొట్టి వచ్చిన కామెంట్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. And like and share subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్ జై కిసాన్.